ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ చందానగర్ ముకుంద జ్యువెలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ ఛార్జెస్ గుడ్ మార్నింగ్ సార్ నా పేరు ఆనంద్ సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్ అక్కడిక నుండి తీసుకో ఎస్ సార్ లోడ్ చేసాను సార్ నన్ను కాల్చు సార్ కాల్చు చచ్చిపోతారు సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వద్దు సార్ కాలుస్తావా కల్చనా ఈ వాటర్ వన్ అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సిందేంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక ఇచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్నెలా పెట్టి ఇంత దిగ్గు నుండి కాల్చే దమ్ ఉంటే డిపార్ట్మెంట్ లో ఉంటు అర్థమైందా ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా బాగుంటారు సార్ నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధాపూర్ లో సైట్ కొన్నాను ఓ రౌడీ షెటర్ డబ్బులు ఏమో నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్ సార్ నేను చూసుకుంటాను అన్న బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఏదని ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తా నాన్న క్యారేజ్ అదేరా నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా రా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్ లో గౌరీ అనే అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తూ ఉంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకెందుకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తాం అంటే మరి బాగుంటే ఏం చేయలేము అనుకో It One and two and three and four, five and Repeat again. Left and right and left and left. లేదు భయం సిగ్గులు బయట నుంచి ఎవరు చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినేస్తారు అమ్మాయి నువ్వు ఏంట్రా చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంతా చెప్పు పండు అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడు చెప్పేది ఇప్పుడు ఆ బస్తీలో అందరూ భయపడేది వీడికి వీడే కొట్టేసి వెళ్ళిపోతే అలాగే వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడో పండు అంటే షట్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు తీసుకొచ్చి ఏ ఎక్కించుకుంటారా సిగ్గులేదు ఫ్రెండ్షిప్ ఎందుకు అయింది సల నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో ఇంకా కరాలి అంకుల్ అంకుల్ అంటే అంకుల్ బ్రహ్మి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క చెలొప్పు డ్రెస్ ఏం చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ ఏం చేసుకుంటున్నాడు ఐదు నిమిషాల కిందకొస్తా నువ్వు హైస్టి హౌ ఆర్ యు కమా కమా హియర్ ఓకే ఇలిర్ విను ఇఫ్ యు ఆర్ నాట్ దేర్ వై షుడ్ ఐలీ నువ్వు లేకుండా నేను బతకలేను బీ విత్ మీ మ్యారీ మీ ఐ విల్ స్టాండ్ బై యూ ఫర్ ఎవర్ అర్థమైందా లైట్ గా ఇది ఎంచుకో ఏంటిది దిస్ ఇస్ మ్యూజిక్ మిషన్ ఐపోడ్ అంటారు ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూస్ చేస్తున్నారు నువ్వు నేను యూత్ ఎందుకు నార్మల్ శృతి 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 సిస్టర్ సిస్టర్ ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది మీరు చదవాలి మీ లెటర్ మాకు అది డీసెన్సీ కాదు ఓహో ఇట్స్ నాట్ ది క్వశ్చన్ ఆఫ్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ ఆన్ రీడ్ అంకుల్ అంకుల్ నేను చదువుతా ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ కోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలని యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో ఈవినింగ్స్

ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ నేను ఏంటి చేతి కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవరి దగ్గర పనిచేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఆకేదైతే భయం ముందు అది చేసేటం అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఏ మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కా రెది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా నువ్వు నాకు నచ్చవురా అనే ఎవరి కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి క బాబాల దరిందా ఏ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అలాయా లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతను గుลกొచ్చుకో డబ్బులు లేవు పరాపా ఓకే లే లే ఎవరు అడిగారురా నిన్ను ఎవరు అడిగారురా ఏ హరంటుండురా డు రిస్పెక్ట్ కాల్ తీసికిది ఏంట్రా కాల్ తీసేది ఈ నరసని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవడన్నా నన్ను పంపడానికి మర్యాద నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట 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 కేర్ఫుల్ వెళ్తున్నాం aerobics class ki aerobics class ka yahan to ko aerobics class ki baane honge sir i have to go yenta ko ponte వచ్చావా station ko వస్తావా late me allo yakra untu enduku sir hey police ha <coughs> address ah? rasi hey okay <coughs> ఎందుకు పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి ఎవరు చెప్పాడ్రా బ్రిటిష్ వాళ్ళు పట్టికెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ వేయాల్సింది రే ఆ చెప్పన్నా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అట్టిందా

పోలీసు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఎక్కడుంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా నిన్నే రైట్ రైట్ రా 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 చెక్ చేయండి రా రా చెక్ అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటి పనులు ఎవరితో మాట్లాడతావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పాటు తీసుకుంటారా ఏంటి అడుస్తున్నావు అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సైంటి చాలు ఏం జరగదు రోడ్ మీద గనుగొస్తే తీసుకొచ్చి ఇచ్చేయండి సార్ ఈ నేను ఏమో అందు బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాల్డేట్ వాడికి ఎలి ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీ ఫైవ్ గట్ సపోర్ట్ ఆ అలీబాయి గడి పీక్ కోస్తాను ఖచ్చితంగా కోస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు వినే జనాలు భయపడాలి ముందు ఆ పాల్ రెడ్డి సార్ వస్తున్నారు మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది ఆపరేషన్ సార్ మేము టీటీవీ సార్ రారా సార్ చంపింది నేనే ఎందుకు పాత కక్షలో వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్ గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఘంలో నా విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మదుసున కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడో రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోండి నేనే పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా చూస్తాడు ధర్మంజండి బాబు ను అలాగా చేద్దాం దానికి నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకకుండానే నన్న ఎందుకు బొమ్మనాడు ఇలాయొకదా ఉన్న పొదల ఉంటాడు తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రాస్కర్ సోర్ సోర్ పని పాట తీసుకొని భకవచ్చు కదా అడ్డగాడల పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 హ్మ్ ఏయ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చోండి ఏయ్ ఇప్పుడు నేను ముష్టివాణ్ని కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను ఏదో తో మనకి ఎందుకన్నా టీ చెప్పరా హాలీ చెప్పరా ఏంటి అలా నీలాంటి అడ్డం అనేది అడ్డుకుంటాను కానీ అడ్డం అని తిండి తిన్ను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకి ఏంటి అలా అరుస్తున్నావు రేపు ఏం చే నేను ఎవరో సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను అనుకో నీకు ఫ్రంట్ బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంట అమ్మాయి హాయ్ అంటదా షట్ అప్ యు నో హూ ఇస్ షీ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్

వద్దండి క్లాస్కి వెళ్ళాలి ఎనీవే ఇట్ వాస్ నైస్ మీటింగ్ ఐమ్ శృతి మీరు పండు నైస్ నేమ్ సీ లెటర్ ఏం జరిగింది చిన్న గొడవ ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు తర కట్టు కట్టి కట్టా ఎలా కడతారా

నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నా ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తావు నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పే పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వీడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచోడైతే కాదు ఎలా